2 1 తీ తీ కలిసింది.
వాటమ్మా, what is this అమ్మా? What?
Reaction ఎట్లుంటో ఫస్ట్ నేను చేస్తా జరుగురి.
ఏ తిప్పు తిప్పు.
3 2 1 తీ తీ తీ.
పాత సామాన్లు కొంటాం, అరే పాత సామాన్లు కొంటాం.
రండి తీసుకురండి, మీ ఇంట్లోని పనికిరాని పాత సామాన్లు అన్నింటినీ తీసుకురండి.
వేసారు దాంట్లో జరుగు. Welcome back to Pareshan Boys 1. చాలా రోజుల నుంచి అంటే లైక్ babbu నాకు బండి బండి అని చెప్పి సంక తింటుండు. అంటే వాని బండి కాల్చినప్పుడు వాడు పోనీ అన్న పోతే పోనీ అన్నాడు. తర్వాత మస్తు బాధపడ్డాడు. నేను ఆర్డర్ చేసి చాలా రోజులు అవుతుంది, అంటే ఆయన పంపించడానికి కొంచెం లేట్ చేసిండు. సో అట్లా అని లేట్ అయింది. అండ్ ఇది ఒక్క బండి అని కాదు, ఇంకో స్పోర్ట్స్ బండి కూడా వస్తుంది, సేమ్ హయాబుజా లాంటిది. ఇంకోటి ఏంటంటే గైస్, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే చాలా రోజుల నుంచి నాకు అడుగుతున్నా అన్న బండి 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 అని.
బండి కాల్చి ఒక 6 మంత్స్
6 మంత్స్ అవుతుంది బండి కాల్చి. సో అప్పటికెళ్ళి వాడు బండి బండి అని చెప్పి అది చేస్తుండు. నేను చూపిస్తా ఆగండి, బండి మంచి స్మూత్గా వెళ్ళిపోతుంది. ఫోన్ చేయి గంగు. హలో, తీసుకురా జల్లి, తీసుకురా తీసుకురా మన్ని తీసుకురా. జల్లి జల్లి రా.
Grab a bat, I don't know, my wrath, my blood boils over like
One pathetic sob story later.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
జల్లి జల్లి జల్లి. ఏయ్ పట్టుకో, ఇది పట్టుకో. ఇక్కడ రా, ఇది పట్టుకో, ఇది పట్టుకో. జల్లి జల్లి. అరే
అరే
జల్లి జల్లి
మళ్ళా ఖర్చు ఎందుకన్నా?
జల్లి.
బండి బరువు అవుతుంది.
ఖర్చు ఎందుకంటారన్నా మళ్ళా?
సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఉంది. కొట్టురి కొట్టురి. నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది. ఏంటంటే నేను చెప్తా, నేను చెప్పేసినాక ఇక్కడ రా, ఇక్కడ రా. అరే ఇక్కడ రారా, ఏం చేస్తలేను రా, ఇక్కడ రారా. అరే అరే అరే.
అంటే దానిలో
మోరీలో కాలు పెట్టి, అరే మోరీ రాది ఆగురా. 6 మంత్స్ నుంచి వెయిట్ చేసినావు, అది అది ఏంది చెప్పు.
అది
కొత్త బాత్రూమ్ కడతారు అనుకుంటున్నాను.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
రియాక్షన్ ఎట్లుంటో ఫస్ట్ నేను చేస్తా, జరుగురి.
ఏ తిప్పు తిప్పు.
రే రే.
ఆ తర్వాత
ఆ తర్వాత బ్యానర్లలో లేవానా, నా గుండెలు ఉన్నావానా?
ఇంకొకటి మెయిన్ మెయిన్.
వేరేది నువ్వు చేస్తావా?
I love you అన్న.
అరే I love you అన్న. ఈ డైలాగ్ కాకుండా వేరే డైలాగ్ కొడితే నేను ఒప్పుకుంటా.
అదే కొడతా.
ఏంది అసలు ఏం తెచ్చిర్రు ఆ డైలాగ్?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అంటే అంటే అంటే
This society is really
2 1 తీ తీ కలిసింది.
వాటమ్మా, what is this అమ్మా? వాట్
జబర్దస్త్ అయిపోయినా అదే గతి.
ప్రాంక్ చేసినాం రా.
అరే నిజంగా ఏదో ఒకటి ఇవ్వనా?
3.
ఓ నా కొడుకు.
3 2 1 తీ తీ తీ.
అయ్యో అన్న, నిజంగా నాకేనా అన్న ఇది?
నీకే నీకే. నడు నడు దా, ఏడ్చినావా?
నిజం చెప్పు, నిజం చెప్పు.
అరే వేరే
నీదేరా అంటే మళ్ళా
ఏ, కాదన్నా, నేను నమ్మను ప్లీజ్.
సత్యగాంధీ రేపు నీది వస్తుంది.
సత్యం అన్న, ప్లీజ్ అన్న, ఫస్ట్ నాకు ఇయ్యన్న. ఎందుకంటే నేను 6 నెలల నుంచి ఆగినా అన్న, నిజం చెప్పానా? అయ్యో, కాదన్న, అయ్యో లవ్ you అన్న, thank you so much.
సత్యగానికి రా.
Already.
నిజమేగా?
నిజమబ్బా.
జాలియో జిమ్ కానా.
నువ్వు ఆడిడ ఎన్నో బ్యానర్లు ఉంటావు అన్న, నా గుండెలు ఉంటావు అన్న.
పాపారాయుడు పాపారాయుడు.
ఇప్పుడు పడ్డది.
చెప్పు.
ఇప్పుడు దాకా కాదు, కొత్తగా చెప్పేదాన్ని.
కొత్త అయ్యో, అయ్యో, కొత్త చెప్తా, కొత్త చెప్తా. అయ్యో, కొమ్మల కాకులు ఉంటాయి, కొమ్మల కాకులు ఉంటాయి, నా గుండెల్లో imran అన్న కాయ ఉంటాయి.
చెప్పు దా.
అయ్యో అన్న, అయ్యో నువ్వు నిజంగా నాకు ఇచ్చినావుగా.
నీకు కాదురా, సత్యగానికి అది.
అన్న, నువ్వు ఇట్లా అని మళ్ళీ ఇట్లా ఎందుకు?
ఒక మాటలో నీకు అన్న మీద ప్రేమ ఎంత ఉందో చెప్పాలి.
ఒక్క మాటలో ఒక్కటే డైలాగ్ లో చెప్పాలా?
I love you imran అన్న ఇలాంటిది కాదు.
అయ్యో, ఆ.
చెప్పు.
imran అన్న అంటే నాకు మస్తు ఇష్టం.
సేమ్ అదే.
అదే తెలుగులో చెప్పినవరా, అది కాదు, వేరే చెప్పు, నేను చెప్తా డైలాగ్.
మే తుమ్సే ప్యార్ కర్ రही హై.
అభి తులాం సే బాలం బాషా ఏమంటారు?
భాష.
భాష అది.
ఏంద్రా?
అదేరా అవలే అది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
మీరు మొగళ్ళని ఎక్కించుకొని నడుపుతావేమో గంగన్న, నేను ఆంటీలను అక్కలని ముసలోకని అమ్మమ్మలని అందరిని ఎక్కించుకొని నడిపిస్తే ఇప్పటి నుంచి.
ఏమోరా భయ్, నాకు ఆడవాళ్ళంటే ఇష్టం ఉండదు, నేను ఫోన్ కూడా ఆడొచ్చు.
అబ్బా
అరే ఈ పక్కన చాట్ లిస్ట్ వస్తుంది.
ఏంది అలా నీ కాదు.
అన్నా thank you so much. ఎందుకంటే నేను బండి
అరే చెత్త, అరే ఇటు
పాత సామాన్లు కొంటాం, అరే పాత సామాన్లు కొంటాం.
రండి తీసుకురండి. మీ ఇంట్లోని పనికిరాని పాత సామాన్లు అన్నింటినీ తీసుకురండి.
వేసేరు దాంట్లో జరుగు.
అన్నా నా బండి రీపోతుందన్నా.
అరే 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 అరే
అన్నా అరే దింపురా కొత్త బండిని ఎంత గలీజ్ చేస్తారు వీళ్ళు.
వారం రోజుల చెత్తలు
కాదు ఇప్పుడు అన్న గురించి మంచి డైలాగ్ చెప్తుంటే మీరు అది ఎందుకు ఎక్కిచ్చారు?
అంటే వీడు డైలాగులు చెప్తుండే ఇన్ని రోజులు, కానీ మనుషుల మాట చెప్తలేడు.
చిన్న మాటలే డైలాగులు వస్తాయి మీకు తెలియదు.
నీకు బండి కావాలా ఇమ్రాన్ కావాలా?
చెప్పు.
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
imran అన్న కావాలా నాకు? imran అన్న అన్న, ఆగు, ఆగు, ఆగు.
బండి వద్దా? బండి తీసుకొని
అన్న దేవుడు, ఇది అమృతం, దేవుడిచ్చిన అమృతం తాగుతా.
దేవుడు కావాలా?
ఆ?
పోనీ తీసేద్దాం.
అన్న ఏరానా ఎందుకన్నా మీరు అట్లా మంచి
పైసలు పెట్టాల్సి వస్తుంది.
సో గైస్ ఫైనల్లీ చెప్పు.
నేను మంచిగా మనసులున్న మాట. బుద్ధి లేని నేను ఆంటీ, ఆంటీ. అయ్యో ఆంటీ.
ఉడు.
అరే ఎందుకని ఇట్లా చేస్తున్నారు?
నా జిందగీ నా జిందగీ.
ఇక్కడ మంచిగా అరే ఇటు సైడ్ కూడా మంచిగా.
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచాక్.
సో గైస్ అందరికీ అయితే ఒక అన్న గురించి అయితే ఒక మాట చెప్పాలా?
చేస్తున్నాడు.
ఓవర్.
టైం అయిపోయింది, బండి రెంట్ బండి.
ఆ? అరే ఆగన్నా మంచిగా ఎప్పుడు నేను స్టార్టింగ్ లో బండి కాల్చినప్పుడు అయితే అంత బాగా వాళ్ళే, ఎందుకంటే నాకు imran అన్న ఇప్పిస్తాడు అని నమ్మకం ఉండే. కానీ మధ్యలో ఏమైందంటే imran అన్న ఆర్డర్ పెట్టినా ఆయన జల్దీ డెలివరీ కాలే. అప్పుడు బాధ అప్పుడు తెలివి వచ్చింది నాకు.
3 months అట్లా అయింది. అంటే నేను ఎప్పుడో బుక్ చేసిన,
నాకు భయమైంది రాదేమో అనుకొని అట్లా.
బట్ అట్లా ఇట్లా చేసి పొద్దున పోయి ఎంతో కష్టంతో తెచ్చిన pareshan gangu దాంట్లో వస్తుంది. సో గైస్ నడుద్దా
ఇప్పుడైతే వాడు రాళ్ళు నడుపుదాం.